గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి అంతా గందరగోళమే అన్నారు మంత్రి నారాయణ. అభివృద్ధి పేరుతో చేసిన పనులకు లెక్కలు సరిగా లేవని మండిపడ్డారు. నాలుగు వందల యాభై నాలుగు కోట్ల నిధులను గత ప్రభుత్వం పక్కదారి పట్టించిందని ఆరోపించారు. తుడా పరిధిలోని జీతాలకే పదిహేను కోట్లు ఖర్చు పెట్టడమేంటని ప్రశ్నించారు. ఇక ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసిన ఘనత జగన్కే దక్కుతుందని ఎద్దేవా చేశారు. సుదీర్ఘ అనుభవం ఉన్న సీఎం చంద్రబాబు రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేస్తారన్నారు.
ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు ఇస్తుంది, ఆరు నెలలకు ఒకసారి ఇస్తుంది. దానికి మ్యాచింగ్ ఫండ్ లేదు. రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు కూడా మ్యాచింగ్ ఫండ్ లేదు. వాళ్ళు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇస్తారు. ప్రజలు కట్టే జిఎస్టీలో నుంచి మన రాష్ట్రానికి పర్ హెడ్ లెక్కన మున్సిపాలిటీస్కి పంచాయతీకి ఇస్తారు. ఫస్ట్ సిక్స్ మంత్స్ కొంత ఇస్తారు, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సిక్స్ మంత్స్కి ఇస్తారు. ఫస్ట్ ఆరు నెలల ఫైనాన్షియల్కి నాలుగు వందల యాభై నాలుగు కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మున్సిపాలిటీస్కి. దాన్ని డైవర్ట్ చేసేశారు. ఈరోజు యాజ్ ఈజ్గా లెక్కలు తీస్తే దాదాపు పంతొమ్మిది వందల కోట్లు సిఎఫ్ఎంఎస్లో ఖర్చు పెట్టేశారు. ఇలాంటి పరిస్థితిలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ ఉంది. తుడా తీసుకుంటే వాళ్ళకి పదిహేను కోట్లు పర్ ఇయర్ ఎక్స్పెండిచర్ అంట. నేనైతే ఇంతవరకు ఈ రెండు నెలలు స్టడీ చేసిన దాని ప్రకారం సిస్టమ్ మళ్ళా రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది లాగా రావాలంటే కనీసం, ఎందుకంటే బడ్జెట్ ఉండేది, ఒక్క ఎస్సీ ఎస్టీ ఫండ్సే నాకు ఏడు వందల యాభై కోట్లు ఉండేది. ఈరోజు జీరో. కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు ఇస్తుంది, ఆరు నెలలకు ఒకసారి.